పాండిచ్చేరి రైల్వేస్టేషన్లో దిగాము. ఇది ఈరోడ్డు స్టేషన్ నుంచి నైటు 3:30కి ఎక్కాము. ఇప్పుడు 10 అయింది పాండిచేరికి వచ్చే వరకు. ఇదిగో గౌతమి మహావీర్, బాగుంది పాండిచేరి స్టేషన్. ఇటు తిరుగు, ఇదిగో ఇక్కడ లైట్గా వర్షం వస్తుంది. బాగు, జెండా బాగుంది. పాండిచేరి స్టేషన్ కూడా చాలా బాగుంది. మహావీర్ గౌతమి. ఇక్కడ సూపర్ ఉంది లొకేషను. వర్షం వస్తుంది కానీ ఇది బాగుంది. ఈ ఆర్చు ఎంట్రన్స్ ఇదంతా సూపర్ ఉంది. ఆర్చు ఎంట్రన్స్ సూపర్ ఉంది. ఇదిగో లోపల ఇది స్టేషన్, ఇలా ఉంది లోపల స్టేషన్. పాండిచ్చేరి డిస్ప్లే బోర్డు ఇది.